శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఈ సంవత్సరం లాభంగా ఉందా, నష్టంగా ఉందా, ఆరోగ్య విషయాలు ఎలా ఉన్నాయి, ఆర్థిక విషయాలు ఎలా ఉన్నాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నారండి. ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 1. మరొక్క మారు చెప్తాను. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 1. వీరికి మే 1వ తారీఖు వరకు గురుబలం బాగా ఉంది. అటు తర్వాత గురుబలం ఉండదు. గత సంవత్సరం మంచిగా గురువు లబ్ధి చేకూర్చాడు, వివాహాలు చేశారు, అన్ని రకాల ఆర్థికంగా వెసులుబాటు కూడా చేశాడు. కానీ ఈ సంవత్సరం గురుబలం ఉండదు. ఈ యొక్క ధనుసు రాశి వారికి వివాహ సంబంధాల విషయాల్లో మే 1వ తారీఖు వరకు గురుబలం వల్ల వివాహాలు అయ్యే అవకాశం ఉంది. అటు తర్వాత కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం మెండుగా ఉంది. ఇకపోతే ఈ ధనుసు రాశి వారికి రాహు 4వ ఇంట ఉన్నాడు, అంత ఫలితాన్ని ఇవ్వడు, కొంత కష్టకాలంగానే ఉంటుంది. ఇకపోతే కేతు 10వ ఇంట కొంతమేరకు వీరికి లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంది. ఆర్థికంగా వెసులుబాటు జరిగే అవకాశం ఉంది. ఇక రాహు వల్ల ఇంట్లో గొడవలు, ఎందుకంటే 4వ ఇంట రాహు సరిగా కాదు. 3, 6, 11 స్థానాలలో రాహు కానీ కేతు కానీ ఉంటే లాభంగా ఉంటుంది. కానీ 4వ ఇంట ఉన్నప్పుడు అది చతుర్థ స్థానం కాబట్టి అక్కడ ఇంటిలో గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీ సంబంధిత గొడవలు బాగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆచితూచి అడుగులు వేసుకుంటూ ఆ సమస్యల వైపు వచ్చినప్పుడు తగు జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటి గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ రాహు కారణం చేత మీ పనులు అంత సజావుగా సాగకపోవచ్చును. మీరు నూతన గృహాలు నిర్మించాల్సుకుంటే నా అభిప్రాయం ప్రకారంగా ఒక 6 నెలల వరకు మీరు ఆపివేయడం చాలా మంచిది. ఎందుకంటే మీరు తలపెట్టిన పనులు సరిగా జరగవు. మీకు ఒప్పందం ప్రకారంగా చేసుకున్న గృహ నిర్మాణానికి ఒప్పందాలు కూడా అవి పోతాయి. ఎంత మంచివారైనా కన్నా మోసపోయే అవకాశం ఉంది రాహు కారణం చేత మీరు. కాబట్టి ఈ సమయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మూడవ ఇంట శని భగవానుడు ఉన్నాడు. మూడవ ఇంట శని వల్ల మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ఈ గురుబలం లేకున్నా ఇటు రాహుబలం లేకున్నా శని మూడవ ఇంట ఉండి కొంతమేరకు మీకు లాభాన్ని చేకూర్చనున్నాడు. ఈ శని వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, మీకు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని తెలియజేస్తున్నాను.
గొడవలు అనేటివి రాహు వల్ల జరుగుతూనే ఉంటాయి. కానీ మీకు మాత్రం ఈ యొక్క శని భగవాను వల్ల ఆర్థికంగా లాభం చేకూరే అవకాశం ఉంది. ఒక 3 నెలల తర్వాత ఈ శని వల్ల మీకు ఏదైనా పని చేపడితే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. చిన్న వ్యాపారులే కానీ, పెద్ద వ్యాపారులే కానీ, లేదా ఆర్థికంగా వెనుకబడ్డవారు కానీ ఈ శని భగవాను వల్ల ఆర్థికంగా వెసులుబాటులోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులే కానీ, యువతే కానీ వారికి ఈ శని భగవాను వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ముమ్మరంగా ప్రయత్నాలు చేయండి, మీకు సఫలీకృతం అవుతారు. వీసా, పాస్పోర్ట్లు అన్నీ కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఈ శని భగవాను వల్ల, మూడో ఇంటి శని భగవాను వల్ల శత్రు నిర్మూలన జరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉండి మీ స్థల విక్రయాలలో మీకు లావాదేవీలలో గొడవలు ఉంటే ఈ శని భగవాను వల్ల ఆ విషయాలన్నీ కూడా సమూలంగా వెళ్ళి మీకు ఆర్థికంగా వెసులుబాటు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సోదరి సోదరుల మధ్య ప్రేమ బంధాలు, ఎప్పుడో తగాదాల్లో ఉన్న మీ కుటుంబాలన్నీ కలిసి జీవించే అవకాశాలు శని భగవాన్ వల్ల బాగా జరగనున్నాయి. ఇకపోతే మీరు స్థల విక్రయాలు చేసేటప్పుడు ఈ యొక్క సమయం అనుకూలమైన సమయం. నూతనంగా గృహాలు నిర్మించాలనుకునేవారు, స్థలం కొనుక్కోవాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. అనారోగ్య సమస్యల విషయాలలో ఈ కేతు వల్ల, రాహు వల్ల కొంత మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. కానీ ఏదేమైనప్పటికీ శని భగవాని సహకారం వల్ల మీకు పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఇంకా ఈ యొక్క ఉద్యోగ విషయంలో ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ ఎవరైతే కావాలనుకుంటారో కొద్దిగా శ్రమ పడితే మీకు లాభం చేరే అవకాశం ఉంది. కారణం ఏమిటంటే ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే సత్యవాక్కుతో ఉంటారో వారికి శని భగవానుడు వరాలు కురిపిస్తాడు. మూడో వెంట శని ఉండి మీకు ఉద్యోగాన్ని, ఆర్థిక వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంది. కానీ నిజాయితీగా ప్రవర్తించిన వారికే ఈ వ్యవస్థ నడుస్తుంది. కానీ నిజాయితీగా లేకుండా ఉంటే శని భగవానుడు సరిగా పట్టించుకోడు. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ ఏడవ ఇల్లు అనేది చాలా ప్రధానమైంది. ఐదవ ఇల్లు చాలా ప్రధానమైంది. ఐదవ ఇల్లు ఇంటెలిజెన్స్కు సంబంధించింది. ఆ ఇంటెలిజెన్స్ కనుక సరి అయిన గ్రహం లేకపోయేది ఉంటే అక్కడ మీరు ఏమి చేసినా కానీ మీకు జ్ఞానం కలగదు, మీకు లాభం కలగదు. అది పుత్ర స్థానం కూడా అంటారు. ఇకపోతే ఏడవ ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు, అది దాంపత్య జీవితానికి సంబంధించిందని. దానికి ఇంకొకటి కూడా ఉంది, ఉమ్మడి వ్యాపారాలు. ఇరువురు కలిసి చేసే వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయా ఉండయా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తుంది. ఇంకో విషయం ఏమిటి ఉంటుంది, ఏడవ ఇంట్లో ఏడవ ఇల్లు కనుక సరిగా లేకపోయింటే కమ్యూనికేషన్ కూడా సరిగా ఉండదు. అంటే మనం వ్యాపారం చేస్తే కమ్యూనికేషన్ లేకుంటే వ్యాపారం చేయలేము.
ఇక చివరిగా ఆ 7వ ఇల్లు కనుక మనం దాంపత్యాల విషయాలు తెలియజేస్తుంది, భార్యాభర్తల అనురాగాన్ని తెలియజేస్తుంది, ఇవన్నీ తెలియజేస్తుంది. గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, కానీ జీవిత కాలాన్ని గోచారం మాత్రం ఎప్పుడు విశ్లేషించదు. కాబట్టి మీకేదైనా ఆర్థికంగా కానీ, అనారోగ్యపరంగా కానీ, ఏదైనా కుటుంబ పరంగా కానీ ఇబ్బందులు ఉంటే జాతక పరిశీలన చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమైన సూచన. మీకు ఏదైనా జాతక సమస్యలు పరిష్కారం కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు సరి అయిన సలహాలను ఇచ్చి సరైన పరిష్కార మార్గాన్ని ఇచ్చి తోడ్పడతాను. మరొక్క మారు శ్రీ క్రోధినామ సంవత్సరం ధనుసు రాశి వారికి ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆ పరమేశ్వరుడు వీరికి ఐశ్వర్యాలను ఇవ్వాలని, మా తల్లి సరస్వతి మాత కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా మరొక్కసారి ఆదాయ వ్యయాలు చెప్తున్నాను. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 1. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారు ఆచితూచి అడుగులు వేయాలని తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉంటే ఈ క్రింది నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క పరిష్కారాన్ని తెలుసుకోవాలి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.